South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Happened ఇది నా ఫ్రెండ్ ఈపీ గీతా గొల్లా అని ఆ, తను ఈపీ ఈ సినిమాకి executive producer.
Okay.
We all worked in Gemini. Zee T V C E O Anuradha Guduru, Geetha Golla, వీళ్ళందరూ అంతా they were all assistant direction department ఈపీలు అలా ఉండేవాళ్ళు.
Yeah.
So she is the producer, executive producer. తను Call చేసి ఒక సిక్స్టీన్ ఇయర్స్ ఏళ్ళ బాబు నీ కొడుకు, ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయి టెన్త్, సో ఇది లవ్ స్టోరీ, మీ నెవ్యూస్ లాగే ఫీల్ అవ్వంటే మా అక్క పిల్లలందరూ అట్లాగే ఉండే అప్పుడు.
Okay.
అంటే నేను మా ఆయన వద్దన్నాడు, ఇది వద్దన్నాడు, చిన్న బాబు నాకు అని చెప్పినాక she convinced మీ, లేదు లెవెన్ డేస్ నువ్వు ఇలా వచ్చి నువ్వు ఇలా చేసి వెళ్ళిపో. ఆ ప్రాసెస్లో వచ్చినాక చూస్తే మా కొడుకు అలా చూడాల్సి వచ్చింది. ఫిఫ్టీన్ అయితే ఇలా చూసేదాన్ని, ఆ రాజ్ తరుణ్ చూస్తే నాన్న నీ ఏజ్ ఎంత అంటే ట్వంటీ ట్వంటీ టూ అన్నాడు. ఆ మోసం దగ్గ నేను వెళ్ళిపోతున్నానని బ్యాగ్ సర్దుకుని ఆల్మోస్ట్ హోటల్కి వెళ్ళాక ఎవ్రీబడి కన్విన్స్డ్ మీ. ఇంకోటి చెప్పనా, I never shared చిన్న సినిమా పెద్ద సినిమా డిఫరెన్షియేషన్ అనేది నేను ఎప్పుడు చేయలే. But somebody convinced Anitha, just small budget cinema ఇది ఎప్పుడు వస్తుంది, అసలు వస్తుందా రాదా అలా అనుకుని నువ్వు చేసేసేయి వెళ్ళిపో అన్నారు.
Okay. ఇది ఉయ్యాల జంపాల టైంలో.
నేనన్నాను కమిట్ అయితే it's like it's like a project, ఒక టెంపుల్ లాగా, నాకు నో టర్నింగ్ బ్యాక్, దీని గురించి మళ్ళీ చిన్న పెద్ద ఏం లేదు అని చేసేసాను.
Right.
అప్పుడు చాలా మంది ఇండస్ట్రీ నుంచి చాలా గొప్ప గొప్ప డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ కాల్ చేసి, ఇంకా ఎందుకు అప్పుడే నీకు mother roles, I was so happy it was super hit. But Allu Arjun, we all go to the same gym, Apollo జిమ్కి.
Okay.
అల్లు అర్జున్ వచ్చిన దగ్గర మేము వరుడు చేసాం ఆల్రెడీ.
Yeah.
నాతో వచ్చి లిటరలీ అబ్బాయి అంటే I'm not exaggerating, మేమందరం చాలా తక్కువ మాట్లాడి ఎక్కువ వర్కౌట్ చేస్తాం.
Yeah.
He came to me straight వచ్చేసి అనిత గారు అని చెప్పి he hugged me and he said, you know what, I know I have seen as a good actor, but you have proved that you are good as a next level కూడా.
Next level. ఓహో.
నేను అన్నాను I you sure, ఎందుకు అంటే ఇంకా నాకు లిటరలీ I was scary అనమాట. అందరూ ఇట్లా అంటున్నారు అర్జున్ అంటా నేను, అందరూ ఇలా అంటున్నారు అర్జున్ అంటే ఆయన అన్నారు, మా మామయ్య చిరంజీవి గారు స్నేహం కోసం సినిమా చేశారు, you know that he acted as a old guy, ఆయన్ని కూడా అలాగే అన్నారు.
Yeah.
బట్ ఆయన ఏం వదిలేయలేదు, he had proved that he had done something extraordinary.
Yeah.
So మీరు అలా ఊహించుకోండి మీరు, అంతేగాని take people who had already proved, take don't take people who had failure and don't take that stupid advices. అట్లాగా నేను చెప్తున్నాను, you respect మీ కదా, yes, so don't ever think that వచ్చింది వచ్చినట్టు ఇలా చేసేయండి అన్నారు.
యా.
అక్కడి నుంచి నాన్ స్టాప్గా స్క్రీన్కి ఒక ఇమోషనల్ అమ్మాయి అయిపోయింది.
<laughs> వరుడు మూవీ విషయానికి వచ్చేటప్పటికి your sister for అల్లు అర్జున్ గారు. సో అది మీ ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ అనేది భలే ఉంటుంది. అంటే నిజమైన అక్క తమ్ముడు ఎలా ఉంటారో ఆ కైండ్ ఆఫ్ మీరు టీజ్ చేయడం కానీ, ఆ అల్లు అర్జున్ గారు టీజ్ చేయడం కానీ, ఆ బాండింగ్ అనేది అక్కడి నుంచి మీ ఇద్దరి మధ్యలో పెరిగింది అనుకోవచ్చా?
Yes yes, he's very sweet guy. చాలా చాలా అసలు అంటే నేనే కాదు, సుహాసిని గారు, ఆశీష్ విద్యార్థి గారు, భాను, ఆ వరుడు ఫార్చునేట్లీ అన్ఫార్చునేట్లీ అన్న అన్న షెడ్యూల్ కన్నా పది రెట్లు ఎక్కువ వర్క్ చేయాల్సి వచ్చింది.
Okay.
So different different people has become a family.
Yeah.
మన ఇండస్ట్రీలో అంతే కదా, ఒక సినిమా అయ్యేసరికి వాళ్ళు మీ ఆప్తమిత్రులో ఫ్యామిలీ అయిపోతుంటారు.
యా, అవును.
So that's how Arjun has become a part of my life. ఇప్పటికి not that నేను రోజు నా దగ్గర నెంబర్ కూడా ఉండదు. ఇప్పుడు నేను జిమ్లో కలిస్తే ఒక గంట వర్కౌట్ చేస్తున్నప్పుడు మాట్లాడుకోం, తర్వాత మంచి చెడులు మాట్లాడుకుంటాం, మళ్ళీ ఎక్కడైనా కలిస్తే అదే సేమ్.
Hmm. Hmm.
ఏదైతే నేను నా కెఫే అండ్ రెస్టారెంట్ కనుక్కున్నానో that warmth people should feel అని, I feel the same.
Hmm.
సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత అదే స్మైల్ ఉంటుంది, అదే నా కళ్ళల్లో I feel that I be really delighted అనమాట ఎవరిని చూసినట్లు.
ఆ అఫెక్షన్ కూడా అలాగే ఉంటుంది. రాజమౌళి గారి క్యాంప్కి మీరు కొత్త ఏం కాదు, అమృతం టైంలో అయినా కానీ, అండ్ నానా పర్టికులర్గా నానా, ఈ నానా గురించి మనం మాట్లాడుకోవాలి.
నానా అవును అవును
కస్తూరి అండ్ ఈ నానా కానీ, సో ఈ సీరియల్స్ విషయానికి వచ్చేటప్పటికి మీకు నానా జూలీ క్యారెక్టర్ పర్టికులర్గా, సో అంత లవ్ it's అంటే అనుకున్నారా అసలు అంత రెసిపియంట్ ఉంటుంది ప్రేక్షకుల దగ్గర నుంచి అని? కానీ ఆ చిన్న పిల్లోడు మీరు, అది ఇప్పటికీ నా కళ్ళ ముందు వెళ్తూ ఉంది తెలుసా సాంగ్ కానీ ఎవ్రీథింగ్.
ఒక ఆర్టిస్ట్కి ప్రతి ఒక్కటి ఒక ఛాలెంజ్. ఎనీ క్యారెక్టర్ నువ్వు ఒక సీన్ చేసావా కంప్లీట్లీ నేను దానికి నేను నేను మెయిన్ ప్రొటగనిస్ట్ నేనా అనే దాంట్లో నేను ఒక్క సీన్ చేసిన సినిమాలు కూడా ఉన్నాయి, ఫుల్ ఫ్లెజ్డ్గా చేసిన సినిమాలు ఉన్నాయి, కస్తూరి చేసినవి గెస్ట్ రోల్ కెమియోస్ చేసినవి ఉన్నాయి. నాకు తెలిసిపోతుంది కొన్ని కొన్ని డైరెక్టర్ని నమ్మే డైరెక్టర్కి చెప్పేస్తాను, you you trust me కదా, then if you trust me I'll be on you.
Okay.
So my ఏమంటారు trust with the production house and the director. అది టెలివిజన్ అవ్వచ్చు, టీవీ షో అవ్వచ్చు. జెమినీలో నన్ను తీసుకెళ్ళినప్పుడు కంప్లీట్లీ కిరణ్ గారు అండ్ టీమ్ని నేను నా హా అక్కడ ఏమంటారు I wear you wear your heart on your sleeve లాగా.
యా.
ఈటీవీలో నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు కూడా రామోజీరావు గారు, బాపినీడు గారు, ఆ whole team they had that warmth.
Yeah.
We carry that bits and pieces వాళ్ళందరూ మాకు ఇచ్చింది మేము క్యారీ చేస్తున్నాం. నేను ఎప్పుడు ఇది ఎందుకు ఇది అని ఏమీ అడగలేదు, బట్ మీరు నమ్మితే నేను చేస్తాను. That's what I do.
అంటే ఎప్పుడైనా కానీ మీ కెరియర్లో ఒక్కసారి యాక్సెప్ట్ చేసి అరే ఎందుకు యాక్సెప్ట్ చేశాను ఈ క్యారెక్టర్ అనుకున్న సందర్భాలు కానీ ఏదన్నా ఉండిందా?
ప్రస్తుతానికి రాలేదు. అలా వచ్చింది నేను ముందే యాక్సెప్ట్ చేయను.
ముందే చేయరా? ఒకవేళ నచ్చలేదు అని అనుకుంటే ముందే మీరు చెప్పేస్తారా?
నేను ఒకటి చెప్పిన మీకు, నేను ఇక్కడికి వచ్చింది నాకు నచ్చింది నచ్చింది చేయడానికి కాదు, వర్క్ చేయడానికి.
అంటే వర్క్ చేయడానికి okay, but కొన్నిసార్లు ఏమవుతుందంటే
No no no, కొంతమంది కండిషన్స్ ఉంటాయి కదా, నచ్చలేదు అని ఏముండదు. డేట్ సెట్ అవ్వకో, లేదా కొన్నిసార్లు మదర్ రోల్ ఆఫర్ చేశాకో, లేదంటే కొన్ని రోల్స్ ఆఫర్ చేశాకో హీరోయిన్ They will feel that I'm lot younger. అట్లాంటి సందర్భాల్లో నేనే వాళ్ళకి చెప్పేస్తాను, don't you think I look lot elder or lot younger?
Okay
మీరే ఆలోచించండి అంటే నేను కన్విన్స్ చేసి చేసినవి కూడా ఉన్నాయి. బట్ ఫర్ మీ నేను చెయ్యలేనివన్నీ ఏంటంటే నా ట్రావెల్ వల్ల, because my life is in between two countries.
okay Yeah.
I regret losing lot of work because industry ఇచ్చినంత వర్క్ అండ్ స్ట్రెంగ్త్ ఎవరు ఇవ్వలేదు.
ఓకే
బట్ నేను చెయ్యను అన్నవి చాలా తక్కువ.
ఓకే
ముందు నేను కన్విన్స్ చేస్తాను, నేను కాదు సుమ చేస్తుంది, ఝాన్సీ చేస్తుంది, లేదంటే ఆమ్, సురేఖ వాణి చేస్తుంది, బాగుంటుంది అని కన్విన్స్ చేసిన సందర్భాలు చాలా.
సుమ గారు ఇప్పటికీ యాంకరింగ్ చేస్తూ అండ్ ఆవిడ రన్ చూస్తూ ఉంటే ఇప్పటికీ ఉన్న యాంకర్స్ కూడా మేము కూడా కుళ్ళుకుంటున్నాం, ఆవిడ మాకు ఛాన్స్ ఇవ్వదు, ఎవరిని రానివ్వదు అని అనుకున్న అమ్మాయిలు బోల్డ్ ఎంత మంది ఉన్నారు. సో ఇప్పటికీ అలా చలాకీతనంగా కానీ వెళ్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది అండి?
Suma is a dearest family and friend. Sumayya కాదు, ఝాన్సీ, ఆ, చాలా మంది, సునీత, శిల్ప.
Yeah
ఈ రోజు మీరు కలిస్తే రేపటి నుంచి నేను కూడా you are a part of my family అని అనుకుంటాను.
yeah.
Because it's not about ఒకసారి కలిసామా, ఇండస్ట్రీలో ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా ఉన్నారా అని కాదు. People think that I'm exaggerating, but that's what I feel. But ఆ ఫస్ట్ జనరేషన్ మేమంతా కొంచెం ఎక్కువ బాండింగ్ ఉంది, ఎక్కువ అటాచ్గా ఉన్నాం. Suma has that energy.
Okay
నేను కంప్లీట్లీ యాంకరింగ్ నుంచి బ్రేక్ డైవర్ట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే ట్రావెల్ వల్ల, because television and anchoring is everyday job.
okay Yeah.
Cinema ఏంటంటే అట్లీస్ట్ గ్యాప్ గురించి కాదు, అట్లీస్ట్ నేను ట్రావెల్ చేయాలి కాబట్టి I can schedule accordingly అని.
కొంచెం గ్యాప్ అన్నా దొరుకుతుంది అని అంటారు.
కంప్లీట్లీ నాకు కెరియర్ నుంచి దూరం అవ్వాలని ప్లాన్ ఎప్పుడు లేదు. So I had to confine few things. Suma has become, ఆవిడ యాంకరింగ్కి రాలేదు, acting. She was an actress.
Yeah.
Then she choose this because of her babies, deliveries, families, priorities. ఆ డైలమాలో ఉన్నప్పుడు యాక్టింగ్ పక్కన పెట్టి కంప్లీట్లీ తన యాంకరింగ్ ప్రయారిటీ చేసుకుంది.